శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, నిన్ను ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి నీకు ఒక రహస్యం చెప్పాలని నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఈ అవకాశాన్ని వదులుకుంటే మరలా తిరుగు తీసుకురాలేవు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతిరోజు కూడా నీ చుట్టూ తిరుగుతూ నీకు దేని గురించైనా సరే ఒక మంచి సంకేతం అయితే తెలియచేయాలని ఈ వ్యక్తి చూస్తున్నాడు. ఆ సంకేతాన్ని నీకు ఎవరి ద్వారా తెలియచేయాలో తెలియక ప్రతి క్షణం కూడా నేను గమనిస్తూ నీకోసం ఎదురు చూస్తూ నీతో రహస్యంగా అయినా సరే తప్పకుండా ఏదో ఒక విధంగా కొన్ని రకాలుగా అందించాలని ప్రయత్నిస్తున్నానమ్మా. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి నీకు అసలు ఏ విషయాన్ని తెలియచేయాలని చెప్పి చూస్తున్నాడో తెలుసుకో. ముందు నీ మనసులో ఉన్న అనుమానాలను, అపనమ్మకాలను, భయాలను అన్నిటినీ కూడా కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసు నుంచుకొని నీ సాయి చెప్పే మాట విను తల్లి. చూడు బిడ్డా, నీ కళ్ళలో నీరు నాకు తెలుసు, వారి మనసులో బాధ కూడా నాకు తెలుసమ్మా. వారు వెంటే ఉండి వారిని నేను రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ సాయి చేసే పని. ఇప్పటికే ప్రతి క్షణం కూడా నీ కళ్ళలో ఉన్నటువంటి కన్నీరుతో అభిషేకం చేస్తూ వచ్చావు తల్లి. నీ కోరికలు తీర్చే ఈ సాయికి కోటి హారతులు ఇచ్చావు. చూడమ్మా, నేను నీకు ఏమిచ్చి రుణం తీసుకోగలను చెప్పు. ప్రతి క్షణం కూడా, ప్రతిరోజు కూడా నా నామస్మరణ తప్ప మరేది కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైన కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవడం వల్ల నువ్వు ప్రతి క్షణం ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు తల్లి. ఎందుకంటే ఏదైనా సరే నీకు ఎక్కువగా పరిస్థితులు ఎదురవుతాయి కదా, ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. చూడు బిడ్డ, నీకు సంబంధించిన విషయాలు కానీ లేదా నీ కుటుంబానికి సంబంధించిన విషయాలు కానీ ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి నువ్వు దూరంగా పారిపోవద్దమ్మా. ఎందుకో తెలుసా? ఆ సమస్య నుంచి నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా ఇంకా నవ్వుతుంది, నిన్ను ఏదో ఒక రూపంలో ఇంకా ఇంకా ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టి ఆ సమస్యకి నువ్వు ఎదురు తిరిగి నిలబడు. నాకు నా సాయి ఉన్నాడు, అంతా ఆయన చూసుకుంటాడు, ఏది జరిగినా సరే అంతా ఆయనున్నాడని ఒక్క మాట నీకు వచ్చిన సమస్యకు తెలియచెయ్యు. అప్పటి వరకు నువ్వు చేసిన గొప్ప ధర్మమే ఒక మంచి దారి చూపించబోతుందమ్మా. నువ్వు పలికే సత్యం పలుకులే నీకు సహాయం చేయబోతుంది. నువ్వు ఉన్న ప్రతి సమస్యకు కూడా మౌనంగా ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించినటువంటి నీ మౌనమే నీకు మేలు చేయబోతుంది తల్లి. అలాగే నువ్వు ఇప్పటి వరకు చేసిన సాధన అంటే పూజ కావచ్చు, లేదంటే నామస్మరణం కావచ్చు, ఏదైనా సరే నువ్వు సాధించి చూపించబోతుందమ్మా. అలాగే నీ భక్తి నిన్ను నీ భగవంతుడికి దగ్గర చేర్చేలా చేస్తుంది. చూడు బిడ్డా, ప్రతి క్షణం కూడా ప్రతిరోజు కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలు అలాగే రక్షించే ప్రయత్నాలు నీ వంతుగానే నిర్వహిస్తూ వస్తున్నాను. నేను ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతానమ్మా. అలాగే ఏ విధంగా అయినా సరే మంచిగానే ఏదో ఒక సహాయం కానీ సూచన కానీ తెలియచేస్తాను తల్లి. ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. అలాగే ఒక రహస్యం కూడా చెప్పాలనుకుంటున్నాను తల్లి. ఆ రహస్యం ఏంటంటే, నీ మనసులో ఉన్న బాధంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకంటే స్వయంగా నువ్వు ఎంచుకున్న అలాగే నువ్వు బాధపడుతున్న ఆవేదన అంతా కూడా నేను తీసుకోబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్న అంధకారం అంతా కూడా నేను తొలగించబోతున్నానమ్మా. కాబట్టి నీ కష్టాన్ని ఈ రోజుతో ఆఖరి రోజు చెప్పాను తల్లి. నీకు నేను ఉన్నన్ని రోజులు, ఈ భూమిపై ఉన్నన్ని రోజులు కూడా ఎన్నో చమత్కారాలు చేసి అలాగే నా ద్వారా ఎంతో మందికి జరగబోయే విషయాల గురించి తెలియచేస్తాను. అలాగే రాబోయే ఆపదల నుంచి వారికి ముందే తెలియపరిచి వారిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటానమ్మా. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎప్పుడు కూడా జరగబోయే సంఘటనలు కానీ, ఇప్పుడు జరగబోయే ప్రమాదాలు కానీ, మంచైనా సరే చెడ్డైనా సరే ఒక సంకేతాన్ని తప్పకుండా నీకు ఏదో ఒక రూపంలో తెలియచేస్తాను బిడ్డా. నువ్వు జాగ్రత్తగా ఉండమని ఏదో ఒక రూపంలో అయితే నీకు చెప్తూనే ఉంటాను. అది ఎప్పుడు కూడా ఈ సత్యాన్ని మర్చిపోవద్దమ్మా. నీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే ఈ సాయిని తలవడం కాదు, నువ్వు సంతోషంగా ఉండినప్పుడు కూడా ఓం సాయిరామ్ అని తలుచుకో తల్లి. అప్పుడు నా బిడ్డను చూసి నేను ఎంత గర్వపడతానో తెలుసా? నా బిడ్డ మనసు ఎంత గొప్పది అని అర్థమైంది కదా తల్లి. ఈ యొక్క తత్వాన్ని, ఈ సత్యాన్ని నువ్వు గ్రహించావంటే నీ జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా ఉండబోతుందమ్మా.
నీకు ఏదైనా సరే మంచైనా చెడైనా నీ దగ్గరికి రావాలంటే నిన్ను ముందుగానే కొన్ని సంకేతాలు తెలియజేస్తూ ఉంటాను. ఆ సంకేతాల ద్వారా నువ్వు జాగ్రత్త పడుతూ ఉండు తల్లి. నువ్వు ఏదైనా ఒక పని చేసినప్పుడు పూర్తిగా ఆ పని యొక్క అవగాహన, అది మంచిదా కాదా, నీకు మంచి చేస్తుందా లేదంటే మేలు చెయ్యదా లేదా, ఇందులో ఏదైనా ప్రమాదం ఉందా అని అన్ని విషయాలు కూడా ఆ పనిలో నువ్వు ముందుగానే తెలుసుకో. ఆ పని గురించి ఎవ్వరికీ చెప్పొద్దు. ముందు నీ కుటుంబ సభ్యులతో చర్చించు. నీకు నువ్వుగా నిర్ణయించుకో ఆ పని నువ్వు చేయగలవా లేదా అని. ఆ తర్వాతే ఆ పని మొదలుపెట్టు బిడ్డా. కష్టమైనా నష్టమైనా ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎవరు ఏమన్నా సరే, హేళన చేసినా, అవమానాలు చేసినా, లేదంటే నీకు అది సరిపోదని నీకు నష్టాలు కలిగించినా, ఎన్ని చేసినా సరే నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళి బిడ్డా. నువ్వు తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. నీకు నేను ఉన్నాను కదా తల్లి. నేను ఉండగా భయం ఎందుకమ్మా? ఎప్పుడు కూడా నువ్వు కష్టపడుతుంటే నీ వెనకగా దన్నుగా నేను నిలబడతాను. నీకు ఎలాంటి అడ్డంకులు ఆటంకాలు రాకుండా నీ వెనకే నేను నిలబడతాను తల్లి. నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే, ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే అది చిన్నదిగా వెళ్ళిపోయేలాగా నేను చూసుకుంటాను బిడ్డా. నా పైన నమ్మకముంచు. ఓం సాయిరామ్ అని నామస్మరణ చేశావు కదా, నా బిడ్డ యొక్క కన్నీరు తుడవకుండా ఉంటానా చెప్పు. నా బిడ్డ యొక్క కష్టాన్ని తీర్చకుండా ఉంటానా చెప్పు. నా బిడ్డ ఏదైనా పనిలో ఆటంకం వచ్చి బాధపడుతూ ఉంటే నిన్ను చూస్తూ నవ్వుతూ కూర్చుంటానా చెప్పు బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. బాబా అని ఒక్కసారి అనుమ్మా. నీ యొక్క బాధలు కన్నీళ్ళు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయేలా చేసే బాధ్యత నాది కదా. ఇక నుంచైనా సరే సంతోషంగా ఉండు బిడ్డ, ఆనందంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.